బీజేపీ సీనియర్ నేత ఈటెల రాజేందర్ సంచలన ప్రకటన చేశారు. కేంద్ర నిధులు వాడుకోకుండా సీఎం రేవంత్ రెడ్డి పూర్తి కాలం పాలన కొనసాగించలేడు అన్నారు. కేసీఆర్ ను మించి రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నారన్నారు. రేవంత్ హామీ మేరకు ఒకే ఏడాది ఒకే దఫా 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తే తాను రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటానని ఈటెల సవాల్ విసిరారు. సఫాయి కార్మికుల, వైద్య సిబ్బంది కాళ్లు కడిగి కరోనా సమయంలో చేసిన సేవను గుర్తించిన వ్యక్తి నరేంద్ర మోడీ అన్నారు.
మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
కేంద్రం ఇస్తే తప్ప ఇళ్లు కట్టలేడు రేవంత్ రెడ్డి, పెన్షన్ ఇవ్వలేడు, జీతాలు ఇవ్వలేడు. అందుకే వాళ్లకు ఓట్లు వేసి మనం అడుక్కోవడం ఎందుకు, మనకే మనం ఓట్లు వేసుకుందాం, అన్నీ తెచ్చుకుందాం అంటూ ఆయన పిలుపునిచ్చారు. రామాయంపేటలోని రాజేశ్వరి క్లస్టర్లో జరిగిన విజయ సంకల్ప యాత్రలో ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10 ఏళ్లుగా మోదీ చేసిన పనులు చెప్పి మీ ఓటు అడిగేందుకు వచ్చామన్నారు. కేసీఆర్ ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమయ్యారన్నారు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, రుణమాఫీ చేయలేదు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టిస్తాం, పెన్షన్లు ఇస్తాం వంటి హామీలు నెరవేర్చకపోగా కనీసం వేతనాలు కూడా సరిగ్గా ఇవ్వలేదని ఆయన గుర్తు చేశారు. ఇవన్నీ తెలిసి కూడా నాకు ఓటు వేయండి అని రేవంత్ రెడ్డి అనేక హామీలు ఇచ్చారన్నారు. 4000 పెన్షన్ ఇస్తా, వికలాంగులకు 6000, ప్రతి ఆడబిడ్డకు 2500 అందజేస్తా, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని సీఎం రేవంత్ బూటకపు హామీలు ఇచ్చారని ఆయన ఆరోపించారు. మహిళలకు 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు, 15,000 రైతు బంధు, 12,000 కౌలు బంధు, వాళ్లకి 500 రూపాయల బోనస్, ఇలా అనేక హామీలు ఇచ్చారని కానీ ఒక్కటి అమలు చేయలేదన్నారు. కేసీఆర్ కంటే ఎక్కువ అబద్ధాలు చెప్పింది సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మోదీ వచ్చాక జమ్మూ కాశ్మీర్లో బుల్లెట్ గాయాలు లేవు, దేశంలో మత కలహాలు లేవు, బాంబుల మోతలు లేవు అన్నారు. భారతదేశానికి వచ్చిన గుర్తింపుకు కారణం నరేంద్ర మోదీ అని, అందుకే కమలం పువ్వు గుర్తుకు ఓటు వేద్దాం, మళ్లీ మోదీని ప్రధాని చేసుకుందామని పిలుపునిచ్చారు. ఎరువుల మీద సంవత్సరానికి ఎకరానికి 18,000 రూపాయల సబ్సిడీ ప్రధాని అందిస్తున్నారని, 6,300 కోట్లతో రామగుండం కర్మాగారం తెరిచి ఎరువుల కోసం లైన్లు కట్టే బాధ తప్పించారన్నారు. చూద్దాం మరి ఈటెల సవాల్ను సీఎం రేవంత్ రెడ్డి స్వీకరిస్తారో లేదో.
వచ్చే నెల వచ్చేది, ఒక్కొక్కసారి 2 నెలల పెన్షన్ ఒకసారి ఇచ్చేది. ఎన్నికల ముందు అయితే అన్ని బకాయిలు అంతా ఇచ్చేది. మరి 2000 ఇవ్వని కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు 4000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అది అమలు అవుతుందా? సకలాంగులకు లేదా వికలాంగులకు ఇవాళ ఇచ్చే 3000 రూపాయలు జాగాలో 6000 రూపాయలు అమలు అవుతుందా? నా ఆడబిడ్డలకు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా? నా ఆడబిడ్డలకు 18 సంవత్సరాలు నిండిన వాళ్లకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అమలు అవుతుందా? నా ఆడబిడ్డలకు మహిళా సంఘాల్లో ఉన్న వాళ్లకు 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాల కింద ఇస్తా అని చెప్పి అమలవుతుందా? ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నాను. ఎన్నెన్ని హామీలు ఇచ్చిండ్రో. నేను వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఒక్క బస్ ఛార్జీలది మాత్రం ఫ్రీ బస్సు మాత్రం అమలు చేస్తాం. ఆ ఫ్రీ బస్సు కూడా మరి ఎక్కే వాళ్ళ సంఖ్య పెరిగిన తర్వాత, రద్దీ పెరిగిన తర్వాత దానికి అనుగుణంగా కొత్త బస్సులు మాత్రం పెట్టలే. నడుతుంది కట్టినా అంటాను తప్ప కొత్త బస్సులు మాత్రం లేదు. డబుల్ బెడ్రూమ్లు మేము కట్టిస్తాం, ఇంకా పేదవాళ్లకు 25 లక్షల ఎకరాలు అసైన్ చేయబడ్డ భూములు మీకు పక్కా మళ్ళీ ఇప్పుడు టైటిల్ డీడ్స్ ఇస్తామని చెప్పి కూడా ప్రామిస్ చేసిండు. ధరణి రద్దు చేస్తా అని చెప్పిండు.